హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చామంతి చెట్టు అయితే మొగ్గలకైతే వచ్చేసిందనమాట. అది మొగ్గలకు రావడం తప్ప ఎప్పుడు పూలు అయితే పోయట్లేదు, ఎందుకంటే మిడతలు శుభ్రంగా తినేస్తున్నాయి. అవైతే కొమ్మ కనకంబరాలండి. చెట్ల నిండా అయితే పూలు వచ్చేసాయి అనమాట. మొత్తం కోద్దామని చెట్లలోకి అయితే వచ్చాను. ఇవాళ శనివారం కదా. తులసమ్మ అయితే రీసెంట్గా నాటానండి నేను. అప్పుడే ఎంత పెద్దదైందో చూసారా. ఇవైతే మా ఊర్లో చాలామంది అయితే నన్ను అడుగుతున్నారనమాట, ఏంటి ఇవని. మీకు ఎవరికైనా తెలిసేమో కామెంట్లో తెలియజేయండి. ఇవైతే శామదుంపలు. చిన్నోడు నాటిన చెట్లు అయితే పెరిగి వచ్చేసాయండి. టమోటా మొక్కలు, బంతి అయితే చిన్న తలకొమ్మలు అయితే నాటారనమాట. అంటే చిన్న కొమ్మలు అయితే నాటారు, అవి అప్పుడే పూలకొచ్చేసాయి అనమాట. ఇంటి ముందు పూల చెట్లు ఉంటే ఆ కళే వేరుగా ఉంటుంది కదా. సో దేవుడికి పెట్టుకోవడానికి అట్లయితే చాలా బాగుంటాయి. ఇంటి ముందు ఉంటే చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట పూల మొక్కలు ఏవైనా కానీ. టమాటా మొక్కలు అయితే అప్పుడే పెద్ద అయ్యాయి. నారు పోసి నాటాము అవి. మీకు షార్ట్లో కానీ నేను చూపించాను కదా, అవన్నీ నారు పోసి నాటామన్నమాట. చిన్నోడు నాటాడు, వాడి చేత్తో ఏ నాటినా అయితే బాగానే బతుకుతాయండి. ఇవి కర్రలేసి బాతి కట్టడానికి అయితే కుదరలేదు, కొంచెం పెరిగిపోయేసరికి వర్షాలకి మొత్తము అన్నీ పడిపోయి ఉన్నాయన్నమాట. చూసారు కదా, కాయకు కూడా వచ్చేసాయి. ఇవన్నీ కొమ్మ కనకంబరాలండి. ఊరి దగ్గర నుండి చిన్న చిన్న కొమ్మలు అయితే తీసుకొచ్చి నాటాను అనమాట. ఆ చివర ఉన్న ఏమో మొక్కలు అనమాట. అవి మొక్కలు తీసుకొచ్చి నాటాను. ఇవన్నీ కొమ్మ కనకంబరాలే. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయో. చాలా రోజులైంది, అంటే 6 రోజులు అవుతుందన్నమాట వీటినన్నీ కోసేయక. అంతకుముందు అయితే కోసాను మొత్తము, మళ్ళీ వచ్చేసాయండి పూలు. ఇవైతే చెట్లు అనమాట. చెట్లు తీసుకొచ్చి నాటాను. ఇవి కొమ్మలు బతకవు, అందుకని చెట్లు అనమాట. నారు పోసినవి ఉంటే ఏరే వల్ల అవి తీసుకొచ్చి నాటాను అప్పుడు. ఇవన్నీ కొమ్మ కనకాంబరాలండి. మీకు వీడియోలో అలా కనిపిస్తున్నాయి కానీ ఇవైతే చాలా రెడ్గా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి, మనం కట్టుకొని పెట్టుకున్నా కానీ బాగా షోయింగ్గా ఉంటాయి అనమాట. ఆ కనకాంబరాల్లోనే చిన్న వంగ మొక్క అయితే పడి మొలిసింది. ఇది మొత్తం గోరింట్లాగ చెట్టు అండి. ఆ చివరిలో ఉంది మొత్తము. కొట్టేశాను, మళ్ళీ బాగా ఎగురొచ్చేసింది అనమాట గోరింట్లా చెట్టు. ఈ మందారం చెట్టు అయితే శుభ్రంగా వాడిపోతుంది. కాసిన పూలు మనం కోసుకొని కాసిన అయితే ఉంచుకుందాము, అందుకని ఆ గిన్నె అయితే తీసుకొని వచ్చాను అనమాట నేను. సర్జరీ అయితే అయిన తర్వాత కొత్త సెద్దిగాడు పొద్దెరగడు అన్నట్టు చేయి నొప్పి వస్తుందో రాదో చూద్దాంలే అని వెళ్ళానమాట. పనికైతే ఒక 4 రోజులు పొగ మొక్కలు లేవదీయటానికైతే వెళ్ళాను. ఆ 4 రోజులు పనికి వెళ్ళేసరికి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు మళ్ళీ చేయి నొప్పి అయితే మొదలెట్టింది. అందుకని ఇంటి దగ్గర ఉన్నానమాట. మన కష్ట సుఖాలు మనమైతే ఊర్లో వాళ్ళకి వస్తుంది అనమాట ఇబ్బంది, ఎక్కడలేని ఇబ్బంది. పోయినా ఒక తంట, పోకపోయినా ఒక తంటని, ఏదైనా కానీ కష్టమైన సుఖమైన పడాల్సింది మనమే కదా.
ఏదైనా పని చేసుకొని బతుకుతుంటే వాళ్ళకేంలే బ్రహ్మాండంగా చేసుకొని బతుకుతున్నారు అని అంటారు. బాగలేక ఇంటి దగ్గర ఉంటే వాళ్ళకి ఎప్పుడు బాగుండదులే అంటారు. అటు వచ్చినా సావే ఇటు వచ్చినా సావే, అవన్నీ పట్టుకుంటే మనకి కుదరదులేండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంటికి వెళ్ళిపోవడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. అవన్నీ పట్టుకొని ఆలబడతా కూర్చుంటే వెనకనే ఉండిపోతాం అనమాట. కాకపోతే గుడ్డు పెట్టే కోడికే తెలుసా నిప్పు అని అంటారు కదా, అట్టే పడేవాడికే తెలిసిద్ది అనమాట ఆ బాధ. ఎవరిని చీప్గా కామెంట్ అయితే చేయకూడదు. అందరిని ఉద్దేశించి అయితే కాదులేండి, కొందరు ఉంటారు అలాగా, అది అంత లెక్కల మామూలే జరుగుతూనే ఉంటాయి అన్నమాట. నేను పడ్డ మాటల గురించి అయితే చెప్తున్నాను, ఎవరిని అయితే ఉద్దేశించి కాదు, దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దండి. ఈ పూలైతే కోసేద్దాం ఇప్పుడు కొన్ని. వేరే అమ్మాయి అయితే ఊరికి వెళ్ళి పెట్టుకోవాలి అని అన్నది, ఊరికి వెళ్తుందంట చిన్న పాపనైతే ఎత్తుకొని, అప్పటికైతే కొన్ని ఉంచమన్నది అనమాట. అవి కోస్తున్నా కోస్తున్నాక నాకైతే గుర్తుకొచ్చింది, అందుకని మళ్ళీ అవి అక్కడ వదిలేసి పెద్ద చెట్ల దగ్గరకైతే వచ్చేసాను కొయ్యటానికి. ఈ పూలైతే ఎక్కువగా రాలిపోతున్నాయి అనమాట, అందుకని ఈ పూలైతే కోస్తున్నాను. అవైతే ఉంచేసాను, ఆ అమ్మాయి పెట్టుకుంటుందేమో అని చెప్పేసి. ఇటు నీళ్ళు అయితే ఎక్కువగా అందవు ఈ చివరికి, అందుకని అవైతే కొద్దిగా వాడుబట్టాయి.
మా పిన్ని అండి, చిన్న పిన్ని అమావాస్యని గారమండలు అయితే తీసుకొని వచ్చింది. ఏం కాదులే, ఇంకా ఏంటి ఒళ్ళో తెంపుకొని వచ్చినావు. అబ్బా
పూలు పూలు ఏ గుడికి రామవారి గుడికి
సాయంత్రం రాండి గుడికాడికి. నిన్ను కనిపి
ఇవైతే అయ్యాయండి పూలు. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిన వాళ్ళైతే కూర్చొని ఉన్నారు, చూపిస్తాను రండి.
ఇవి ఈరోజు అమాస లక్ష్మి, ఇది పెట్టొచ్చా? ఇదేనా పెట్టేది? ముళ్ళు ముళ్ళుగా ఉంది, ఆకులు ఆకులు ఉంది. లక్ష్మి ఇవేనా పెట్టేది? ఇంకోటి ఏదన్నా ఉందా? అవి కూడా పెడతారా kankambaralu కూడా? ఇవి తీసుకొచ్చావు దేనికి? ఇవి కూడా పెట్టాలా? నేను అందుకే కూర్చుంటాను, అది రావాలి. అది బాగా. ఈరోజు అమాస కదా, ఏమేమి పెడతాను? బంతి కూడా పెడతాను రా.
గుడికని కోసుకొస్తున్నాను.
గుడికి కోసుకొస్తాను. కరివేపాకు తెచ్చిపోతుంటే కరివేపాకు పెడతారండి.
కరివేపాకు ఇంట్లో లేదు, పోతే
ఇంట్లో లేదని ఏం అమాస అని మరి తీసుకున్నాం కానీ ఒకటి పెట్టాం కానీ ఇవేనా పెట్టేది?
తీసుకుని రా, తీసుకో ఇంకోటి.
ఇక్కడ గుద్దలు
గుద్దలు తగలుకొని అయితే తీవే అమ్మది
తీయే. ఏం కరివేపాకు కానీ పెడతారా
ఫోన్ చేసి ఆడా కూరల్లోకి
కూరల్లోకి?
అమాస అన్ని తీసిపోతున్నామనిలే. నీది బాగానే.
యానకు అబ్బా ఏం పోతుందో.
పిన్ని బాగా పెట్టు. ఏం జిల్లేడు మండలు వస్తుంది పిన్ని?
మీ మామ వస్తుంది.
ఏం జిల్లేడు మండలు వస్తుంది? జిల్లేడు మండలు
వండింది ఆయన తినాలంట, చేలో పోవాలంట. తాళం ఏం కాదు.
ఏమి రెండు తెస్తుంది చూడమ్మా జిల్లేడు మండలు. పిన్ని ఎక్కడ పెట్టు పిన్ని, జిల్లేడు మండలు అమాస రోజు పెడితే మంచిది. లక్ష్మి అంతేనా? మాట్లాడు పిన్ని, పెద్దదానివి మాట్లాడే పెట్టాలి, ఊర పెట్టకూడదంట, మూగోళాలు పెట్టుకోకూడదంట, అంతే కదా? ముళ్ళు ముళ్ళు ఎచ్చమే కాదు, జిల్లేడు మండలు కూడా పెట్టుకోవాలా. ఏంది ఎటుపోతుంది నువ్వు? అలా పంజారం చేస్తా పోతుంది కోసరక్క.
పట్టుకుంది ఎందుకు? తలా ఒకటి ఇయ్యడానికి కదా ఆమె.
మనుషులన్న తర్వాత అందరూ ఒకేలా ఉండరు కదా, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ మనం పని మనం చేసుకుంటే ఏది పట్టించుకోకుండా వెళ్ళిపోవడమేనమాట. వాళ్ళ దగ్గరికి ఎడ్లు వచ్చిన తర్వాత పూలు అయితే మాల కట్టుకుంటున్నాను అనమాట. పూర్తిగా కట్టిన తర్వాత ఎన్ని అయితాయో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎక్కువ అందరూ అయితే పట్టణాలలో ప్లాస్టిక్ పూలు అయితే వాడుతున్నారనమాట. ఈ పూలు అంత బాగా అయితే ఉండవు కదా అవి, కాకపోతే అవి వాడిపోకుండా ఉంటాయనే కానీ ఈ పూలు అంత నీట్గా అయితే ఉండవు. మనము శుభ్రంగా పూయించుకొని ఇప్పుడు పట్టణాలలో కానీ ముద్దె తోటలని వేస్తున్నారు. చూశారు కదా, మొత్తం అయితే అవైతే అయ్యాయి అనమాట. పూలు మాల అయితే చూడండి ఎంత చిక్కగా అయితే వచ్చేసిందో. మనం కట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ, బాగా చిక్కగా కట్టుకుంటే లావుగా వస్తుంది మాల కూడా. ఓకేనండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఆదరిస్తున్నందుకైతే చాలా చాలా ధన్యవాదాలండి.